హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Friends, మనకు నిన్న నుంచి అయితే కాంగ్రెస్ ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలో ఐదు గ్యారంటీలకైతే దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆ ఐదు గ్యారంటీల కోసం అప్లై చేసుకునేందుకు కొందరికైతే ఫామ్స్ అయితే దొరకట్లేదన్నమాట. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మీరు ఫామ్ ఆన్లైన్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్తాను. నేను లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో అభయహస్తం ఐదు గ్యారంటీల కోసం దరఖాస్తు చేసుకునేందుకు కొందరికైతే ఫారాలు దొరకడం లేదు. ఇదే అదనుగా భావించిన కొందరు యాభై రూపాయల నుంచి వంద రూపాయలకు ఫామ్స్ అయితే అమ్ముతున్నట్టు సమాచారం. అయితే జిరాక్స్, బ్లాక్ అండ్ వైట్ ఫారాలను అధికారులు అనుమతించట్లేదని దరఖాస్తుదారులు అయితే వాపోతున్నారన్నమాట. కాగా ఎవరు ఫారంలు కొను కొనుగోలు చేయవద్దని పంచాయతీలు, వార్డులో ఉచితంగా ఇస్తున్నామని ప్రభుత్వం అయితే చెబుతుంది. ఆన్లైన్ ద్వారా ఈ ఫారం అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ డౌన్లోడ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు ఒరిజినల్ ఫామ్ని అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని మీరైతే తీసుకెళ్ళచ్చు అనమాట. కానీ ఎక్కడ మీరు ఈ ఫామ్స్ అయితే కొనకండి. కొన్న ఫామ్స్ని అయితే అధికారులు అయితే అనుమతించట్లేదంట. కాబట్టి మీరు అక్కడనే మీ గ్రామ పంచాయతీ లేదా మీ వార్డుల్లో అధికారులు అయితే ఇస్తున్నారు కాబట్టి ఎక్కడ కొనుగోలు అయితే చేయకండి.